uttarakhand రాష్ట్రం బద్రీనాథ్ మానలోని సరస్వతీ పుష్కర ఘాట్లో గురువారం మొదలైన సరస్వతీ పుష్కరాలు 2300 కిలోమీటర్ల దూరంలో జరుగుతున్న సరస్వతీ పుష్కరాల్లో sangareddy మండలం ఫసల్వాది గ్రామంలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో భక్తులు పాల్గొని పుణ్యస్నానాలు ఆచరించి తరించారు. సరస్వతీ పుష్కరాల వైశిష్ట్యం గురించి బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వివరించారు.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం అత్యంత వైభవోపేతమైనటువంటి కార్యక్రమాల పెన్నిది. ప్రతి సంవత్సరం అరుదైనటువంటి పుష్కర యాత్రను మనం చేసుకొని తరిస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం అతి కష్టతరమైనటువంటి సరస్వతీ నది, ప్రత్యక్ష సరస్వతీ నది దగ్గర మనం ఉన్నాం. సరస్వతి అలకానందలో కలిసేటువంటి పవిత్రమైనటువంటి స్థానం ఇది. సరస్వతి నది ఇక్కడ ఉన్నటువంటి కేవలం 200 మీటర్ల దూరంలో ఉన్నటువంటి భీంపూల్ దగ్గర ఉద్భవించి అలకానంద నదిలో కలుస్తూ ఉంది. ఈరోజే సరస్వతి పుష్కరాలు ప్రారంభమై ఉన్నాయి. ఇక రేపు మనం మూలా నక్షత్రయుక్త శుక్రవారం రోజు మనం స్నానం చేసి రేపు తదియా ఉపరి చతుర్థి అత్యద్భుతమైనటువంటి పర్వదినం. రేపు సంకష్టహర చవితితో పాటు మూలా నక్షత్రంలో శుక్రవారం నాడు సరస్వతి తీర్థంలో మనం స్నానం చేసి తరించబోతూ ఉన్నాం. మన సాంప్రదాయం, మనం ఈ 11 పుష్కరాలు కూడా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోబోతూ ఉన్నాం. 11వ పుష్కరాన్ని కూడా ఉదయమే మనం సూర్యోదయాత్తు స్నానం చేయడం జరుగుతుంది ప్రతి పుష్కర స్నానం. అట్లనే రేపు కూడా, ఎందుకంటే ఇక్కడ చలి అయినటువంటి స్థలం కాబట్టి నేను 9 గంటలకు నిర్ణయం చేశాను. కానీ చూడండి, అతి చిన్నదైనటువంటి ఇరుకైనటువంటి స్థలం ఇది. ఎన్నో భక్తులు ఇప్పటికే ఇంకా క్యూ లైన్లలో ఉన్నారు. స్నానానికే 6 గంటల సమయం పడుతూ ఉంది. ఇక్కడ ఉదయం 5 గంటలకు నిలబడ్డటువంటి వాళ్లకు ఇప్పుడు స్నానం అవుతూ ఉంది. సుమారు ఇప్పుడు 11:30 కావస్తూ ఉంది. ఈ సమయంలో స్నానం అవుతూ ఉంది. ఇంకా లైన్లలో వందల వేల మంది ఉన్నారు. ఇరుకైనటువంటి దారి మానా కాబట్టి మనం ఎట్టి పరిస్థితులలో 4 గంటల 30 నిమిషాల వరకు మానా గేట్ వద్దకు రావాల్సిందిగా అమ్మవారితో పాటు మనం చక్కని భజనల చేత ఈ సంగమంలో మనం రేపు స్నానం చేయబోతూ ఉన్నాం. చక్కగా ఇక్కడ పోలీస్ శాఖ కూడా మనకు సమయం ఇవ్వడం జరిగి ఉంది. 5 గంటలకు మనకు పర్మిషన్ ఇచ్చారు. చక్కగా 5 గంటలకు మనం నదిలో వెళ్ళడం జరుగుతుంది. 4 గంటల 30 నిమిషాల వరకు మానా గేట్కి తప్పకుండా సేవక బృందం అంతా కూడా రావాల్సిందిగా, అదేవిధంగా అక్కడి నుంచి మనం మేళతాళాలతోటి భజనలతోటి అమ్మవారిని ఈ సంగమ స్థానానికి తీసుకొని రావడం జరుగుతుంది. 5 గంటల 30 నిమిషాలకు మనకు మహావిధి తీర్థస్నానం ప్రారంభమవుతుంది. 6 గంటల 30 నిమిషాల వరకు సమాప్తవుతుంది. తర్వాత పిండ ప్రదానం చేసే వాళ్ళు పిండ ప్రదానం చేసుకొని రష్ వచ్చే లోపే మనం ఇక్కడ నుంచి విడిచి మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని భక్తిగా సభక్తికంగా తప్పకుండా సమయాన్ని పాటిస్తూ ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమానికి జై గురుదత్త, జై జై గురుదత్త, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.